నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. విజయవాడ మహానగరం మొత్తం కలుషిత నీటితో అస్తవ్యస్తంగా తయారయ్యి ఈరోజు ప్రజల ప్రాణాల మీదకి వచ్చింది. అయ్యా, ప్రజలందరినీ మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నాను. ఈ రాజకీయ నాయకులు అనేవాళ్ళు కేవలం నాయకులకి అధికారులకి మధ్య సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఇలా ఓట్లు కొనుక్కుంటే పరిస్థితి ఎలాగే ఉంటుంది. మీరు మొన్న అందరూ విజయవాడ మహానగరంలో చక్కగా అందరూ ఓటుకి డబ్బులు తీసుకుని ఓట్లు వేశారు. ఈరోజు మీ ఆరోగ్యాల మీదకి మీ ప్రాణాల మీదకి వస్తే ఆ డబ్బులు ఎంతవరకు ఉపయోగపడిందో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మీరు ఎప్పటికైనా మారి ఇది ప్రజాప్రభుత్వాలు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మనం అమ్ముడుపోకూడదు. మనం ఏదైతే మన సేవకుల దగ్గర డబ్బులు తీసుకుని అమ్ముడుపోతూ ఉన్నామో దానివల్ల వాళ్ళు మన మీద పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా ప్రజలందరూ మేల్కొని ఇది మన భూమి, ఇది మన నేల, ఇది మన ప్రభుత్వాలు, మనమే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వంలో పని చేయించుకోవడం మన హక్కు. ఇలా చక్కగా మీరు చూసినట్లయితే నిన్న సీతారాంపురంలో కంప్లైంట్ ఇచ్చిన అరగంటలోనే విఎంసీ అధికారులు వచ్చి ఈ విధంగా చక్కగా తవ్వి ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేశారు. ఎందుకంటే ఈ రోడ్లో ఎవరు డబ్బులు తీసుకోలేదు. అలాగే వచ్చిన వారిని మేము దయచేసి డబ్బులు ఇవ్వకుండా అని తెలియజేశారు. ఇదే విధంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి డబ్బులు లేకుండా చక్కగా మీ ఓటు హక్కుని వినియోగించుకుంటే మీరు తప్పకుండా భావి భారత పౌరులకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి, అలాగే మీరు ఏదైతే ఈరోజు తీసుకుంటున్న నోటుకు ఓటు రేపు మీ భావితరాల భవిష్యత్తు పిల్లలకి గొడ్డల పోటు అవుతుందని చెప్పేసి bharathitv సవినయంగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా ప్రజలారా మారండి. ప్రజాపాలకులు అనేవాళ్ళు మన సేవకులు మాత్రమే. మనం మనకు సేవ కోసం వారు నియమించుకున్నాము అంతే తప్ప మీరు ఈ విధంగా డబ్బులు కమ్ముడుపోతే భావితరాలు నష్టపోతాయి అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఉన్నాం. జై హింద్, జై శ్రీరామ్.